హాయ్ అండి వ్యూవర్స్, నేను దొంతుకుర్తి లక్ష్మీదేవి. ఈ విశ్వావసు నామ సంవత్సరంలో రెండవ రాశి అయినటువంటి వృషభ రాశి ఫలితాలను మీకు తెలియజేయడం కోసమని మీ ముందుకు రావడం జరిగింది. మీకు గనక నా వీడియోలు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోలతో మీ ముందుకు రావడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు వినాయకుడిని ముందుగా ప్రార్థన చేసుకుంటూ ఈ వృషభ రాశి యొక్క ఫలితాలను ప్రారంభిద్దాము. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహువే కేతువే నమః. వీడియో సహజ రాశి చక్రానికి రెండవ రాశి అయినటువంటి వృషభ రాశి టెటారస్ నామ నక్షత్రాలు చూసుకున్నట్లయితే ఈ, ఉ, ఏ, ఓ, వ, వి, ఉ, వే, ఓ అనేటువంటి అక్షరాలన్నీ కూడా నామ నక్షత్రానికి సంబంధించిన అక్షరాలన్నీ కూడా వృషభ రాశిలోనికి వస్తాయి. కృత్తిక 2, 3, 4 పాదములు, రోహిణి 1, 2, 3, 4 పాదములు, మృగశిర 1, 2 పాదములు కూడా ఈ వృషభ రాశిలోకే వస్తాయి. ఈ విశ్వావసునామ సంవత్సరంలో ఆదాయ వ్యయాలు చూసుకున్నట్లయితే ఆదాయం 11, వ్యయం 5. అంటే ఆదాయం 11 ఉంది, వ్యయం 5 ఉందంటే కొంత నిల్వ చేసుకునేటువంటి ధోరణి ఉంటుంది. రాజ్యపూజ్యం 1, అవమానం 3. అంటే ఈ సంవత్సరం వీరికి కొద్దిగా అవమానాలు పడే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఈ సంవత్సరం ఈ వృషభ రాశికి శని 29/3/25లో మీనరాశిలోకి ప్రవేశించడం వల్ల శని లాభస్థానంలో ఉంటారు ఈ సంవత్సరం అంతా. 1, అవమానం 3. అంటే వీళ్ళకి ఈ సంవత్సరం కొద్దిగా అవమానాలు పడేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఈ సంవత్సరం గోచారీత్యా చూసుకున్నట్లయితే ఈ విశ్వావసునామ సంవత్సరంలో శని భగవానుడు వీరికి అనుకూలంగా ఉంటారు. ఎందుకంటే 29/3/2025 సంవత్సరంలో రాత్రి 9:43 మీనరాశిలోకి ప్రవేశిస్తారు. అంటే లాభస్థానంలో ఈ వృషభ రాశికి గురువు దశమ స్థానంలోంచి గోచారీత్యా లాభస్థానంలోకి రావడం వల్ల ఈ సంవత్సరం అంతా కూడా శని భగవానుడు వీరికి అనుకూలంగా ఉంటారు. అదేవిధంగా చూసుకున్నట్లయితే వృషభ రాశికి గురువు జన్మంలో ఉన్నట్లు 14/5/2025 రాత్రి 10:28 మిథున రాశిలోకి వెళ్ళడం వల్ల, ద్వితీయ స్థానంలోకి వెళ్ళడం వల్ల ఆ మే నెల నుంచి కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. ధనయోగాలు బాగుంటాయని చెప్పుకోవచ్చు. జన్మంలో ఉన్నప్పుడు కూడా పెద్దగా ఇబ్బందులు ఏమి ఉండవు, కానీ ద్వితీయంలోకి వచ్చేటప్పుడు ధనయోగాలు ఎక్కువగా ఉంటాయి, ధనాదాయాలు పెరుగుతాయి, బాగుంటుందని చెప్పుకోవచ్చు. లాభస్థానంలో అంటే మీనంలో ఉన్నటువంటి రాహువు 5వ నెలలో 18వ తారీఖున కుంభంలోకి ప్రవేశించినప్పుడు దశమ స్థానంలోకి వెళ్తారు గోచారరీత్యా. అప్పుడు కూడా ఆ రాహుగ్రహం యొక్క ప్రభావము మంచి ఫలితాలే ఈ వృషభ రాశిపై ఉండేదానికి అవకాశం ఉంటుంది. కేతువు ప్రస్తుతానికి కన్యలో ఉండడం జరిగింది. ఈ కన్యలో ఉన్నటువంటి కేతువు 5వ నెల 18వ తారీఖున సింహంలోకి మారుతారు. ఆ సింహంలోకి మారేటప్పుడు చతుర్థ స్థానంలోకి వెళ్తారు వృషభ రాశి నుంచి. అప్పుడు ఈ కేతుగ్రహ తాలూకా ప్రభావం కొంచెం తక్కువగా ఉంటుంది కాబట్టి పాపగ్రహాలు 4వ స్థానంలో కేంద్రంలో యోగించవు కాబట్టి అప్పుడు కేతువుకి వినాయకుడు ఆరాధన చేసుకోవడం వల్ల గురువు ఫలితంతో పాటు కేతువు కూడా యోగాన్ని ఇచ్చే విధంగా ఉండేటట్లుగా మనకి ఉంటారు. ఇక సహజంగా చూసుకున్నట్లయితే రాజకీయ నాయకులకి ఈ సంవత్సరం మంచి యోగ కాలంగా చెప్పుకోవచ్చు. రాజకీయ నాయకులకి అనుకున్నటువంటి ఫలితాలు వస్తాయి. రాజకీయ నాయకులకి శ్రమకు తగ్గ ఫలితం లభిస్తుంది. నామినేటెడ్ పదవులు వస్తాయి. ప్రజలలో గుర్తింపు ఆదరణ అనేది పొందుతారు. ఉద్యోగస్తులకు చూసుకున్నట్లయితే చాలా మంచి యోగదాయకంగా కాలంగా చెప్పుకోవచ్చు. ప్రమోషన్లు వస్తాయి, ఉన్నత స్థితులు పెరుగుతాయి, అధికారుల చేత మన్నన పొందుతారు. ఉద్యోగాలు రాని వాళ్ళకి ఈ సంవత్సరం ఉద్యోగాలు వస్తాయి. గృహంలో వివాహాది శుభకార్యాలు చేపడతారు. స్థిరాస్తులు వృద్ధి చేస్తారు. గౌరవాదులు పెరుగుతాయి. సంఘంలో గౌరవ పొందడానికి ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తారు. ఇక కళాకారులకు చూసుకున్నట్లయితే ఈ సంవత్సరం సినీ రంగము అలాగే టీవీ రంగం కూడా చాలా వృద్ధిలో ఉంటుంది. గాయని గాయకులకు కూడా ఈ సంవత్సరం చాలా మంచి యోగదాయకమైనటువంటి కాలంగా చెప్పుకోవచ్చు. ఇక వ్యాపారస్తులకు సంబంధించినట్టు చూసుకున్నట్లయితే రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులకి, దినుసులు అన్ని రకాల దినుసులు అమ్మేటువంటి వారికి, వ్యాపారంలో సిమెంటు, ఐరన్ ఇలాంటి వ్యాపారాలన్నిటికీ కూడా లాభదాయకంగా ఉంటుంది ఈ సంవత్సరం. ఈ విశ్వావసునామ సంవత్సరంలో వృషభ రాశిలో ఉన్నటువంటి వ్యాపారస్తులకి. అలాగే విద్యార్థులకు కూడా ఈ సంవత్సరం గురుబలం బాగుంటుంది కాబట్టి కోరినటువంటి కాలేజీల్లో సీట్లు వస్తాయి. మంచి మార్కులతో ఉత్తీర్ణత సాధించడం జరుగుతుంది. మంచి తెలివితేటలు కూడా సాధిస్తారు. ఇక వ్యవసాయదారులు చూసుకున్నట్లయితే ఈ సంవత్సరం వ్యవసాయం చాలా బాగుంటుంది. ఎందుకంటే నీరు ఎక్కువగా ఉండడం వల్ల వ్యవసాయం చక్కగా సాగుతుంది. వ్యవసాయంలో ఒడిదుడుకులు తొలగుతాయి. పంట చేతికొస్తుంది. ఆర్థికంగా ఇబ్బంది లేనటువంటి జీవితాన్ని గడపడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఈ సంవత్సరం స్త్రీలకు చూసుకున్నట్లయితే విశేషమైనటువంటి కాలంగా చెప్పుకోవచ్చు. వీరి మాటే పైచేయిగా ఉంటుంది. వీరి పేరుతో స్థిరాస్తులను కొనడం జరుగుతుంది. వీరు ఎక్కువగా ఇతరులకి సహాయం చేస్తూ ఉంటారు. గర్భిణీ స్త్రీలకు ఈ సంవత్సరం సుఖప్రసవం అయ్యేదానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మొత్తం మీద చూసుకున్నట్లయితే ఈ వృషభ రాశి వారికి గురువు లగ్నం లగ్నం నుంచి ద్వితీయంలోకి వెళ్ళడము, శని లాభస్థానంలోంచి దశమంలోకి వెళ్ళడము, రాహుకేతువులు కూడా అనుకూలంగా ఉండడం వల్ల ఈ సంవత్సరం వృషభ రాశి వారికి మంచి ఫలితాలే ఉంటాయి. కాకపోతే మే నెల నుంచి గురువుకు పరిహారాలు, కేతువుకు పరిహారాలు చేసుకున్నట్లయితే కొంచెం జీవితంలో ముందుకు వెళ్ళడానికి అవకాశాలు ఉంటాయి. ఈ విధంగా గురువుకు పరిహారాలు అయినప్పుడు శనగలు ఆవుకు పెట్టడము, లడ్డూలు పంచి పెట్టడము, అదేవిధంగా కేతువుకి ఉలవలు ఆవుకు పెట్టడము లేదా ఉలవలు దానంగా ఇవ్వడము, వినాయకుడి ఆరాధన, వినాయకుడికి గరికతో ఆరాధన చేసినట్లయితే ఈ గ్రహం తాలూకా ప్రభావం కూడా మన మీద తొలగి ఆ గ్రహం తాలూకా అనుకూలత అనేటువంటి సిద్ధించి మనం జీవితంలో ముందుకెళ్ళడానికి అవకాశం ఉంటుంది. స్వస్తి. సర్వే జనా సుఖినో భవంతు.